ఒలీవ చెట్టు. బైబిల్లో ఒలీవ చెట్టు కేవలం ఒక వృక్షం మాత్రమే కాదు. అది శాంతికి, దేవుని ఆశీర్వాదానికి మరియు ఇజ్రాయేలు ప్రజలకు సాదృశ్యంగా ఉంది. శాంతికి మరియు నిరీక్షణకు సాదృశ్యం. జల ప్రళయం ముగిసిన తరువాత భూమి మీద నీళ్లు ఇంకిపోవడాన్ని నోవహుకు తెలియచేయటానికి ఒక పావురం ఒక ఒలీవ ఆకును నోట పట్టుకొని వచ్చింది. ఇది దేవుని శాంతికి, కొత్త ఆరంభానికి సంకేతం. మన జీవితంలో తుఫాన్లు వచ్చినప్పుడు దేవుడు తిరిగి మనకు శాంతిని ప్రసాదిస్తాడనే నిరీక్షణను ఇస్తుంది. దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు. కీర్తనకారుడైన దావీదు ఇలా అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. కీర్తనలు 52:8. ఒలివ చెట్టు వందల సంవత్సరాలు బ్రతుకుతుంది, ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. మనం దేవుని మీద ఆధారపడినప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నా మనం ఆత్మీయంగా పచ్చగా, ఫలభరితంగా ఉండగలం. అభిషేకానికి మరియు వెలుగుకు మూలం. ఒలివ పండ్ల నుండి తీసిన నూనెను దీపాలు వెలిగించడానికి మరియు రాజులను, యాజకులను అభిషేకించడానికి వాడేవారు. ఒలివ నూనె పరిశుద్ధాత్మకి సాదృశ్యం. నూనె కావాలంటే ఒలివ పండు నలగగొట్టబడాలి. అలాగే మన జీవితాల్లో శ్రమలు కలిగినప్పుడు మన నుండి దైవికమైన అభిషేకం, వెలుగు బయటకి వస్తాయి. కుటుంబ ఆశీర్వాదం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. కీర్తన 128:3. ఒలివ మొక్కలు తల్లి చెట్టు చుట్టూ బలంగా పెరుగుతాయి. మన కుటుంబాలు కూడా దేవుని వాక్యం చుట్టూ ఆత్మీయంగా బలపడాలని ఇది సూచిస్తుంది. అడవి ఒలివ మనకు దక్కిన కృప. అపోస్తులుడైన పౌలు రోమీలకు రాసిన పత్రికలో మనల్ని అడవి ఒలివ కొమ్మలతో పోల్చాడు. దేవుడు మనల్ని నిజమైన ఒలివ చెట్టు లో గ్రాఫ్టింగ్ చేశాడు. ఇది దేవుని కృపకు నిదర్శనం. మనకు ఏ అర్హత లేకపోయినా యేసుక్రీస్తు ద్వారా ఆయన ఇచ్చే ఆశీర్వాదాలతో మనకు భాగం దక్కింది. గెత్సెమనే ఒలివ గానుగ. యేసు ప్రభువు తన మరణానికి ముందు ప్రార్థించిన స్థలం గెత్సెమనే. గెత్సెమనే అంటే ఒలివ గానుగ అని అర్థం. ఒలివ పండు గానుగలో నలిగి నూనెను ఇచ్చినట్లుగా యేసు ప్రభు మన పాపాల కోసం ఆ గానుగ వంటి శ్రమలో నలిగి మనకు రక్షణ ఇచ్చారు.
ఒలివ పండ్లు ఓర్పుకు సాదృశ్యం. ఒలివ చెట్టు ఫలాలను ఇవ్వడానికి చాలా సమయం పడుతుంది. ఒక క్రొత్త మొక్క నాటిన తరువాత అది పూర్తి స్థాయి పండ్లు ఇవ్వటానికి దాదాపు 10 నుండి 15 ఏళ్ళు పడుతుంది. మన జీవితంలో ఓర్పును కూడా సూచిస్తుంది. దేవుడు మనలో ఆత్మఫలాలను ఫలించడానికి సమయం తీసుకుంటాడు. మనం సమృద్ధిగా స్థిరంగా నిలిచి ఉంటే సరైన సమయంలో సమృద్ధిగా ఫలించగలము. స్థిరంగా నిలిచి ఉంటే. ఒలివ నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యం. బైబిల్లో నూనె ఎల్లప్పుడూ పరిశుద్ధాత్ముని అభిషేకానికి గుర్తుగా ఉంటుంది. దీపస్తంభము వెలగడానికి స్వచ్ఛమైన ఒలివ నూనె అవసరం. మన జీవితాలు లోకంలో వెలుగుగా ఉండాలంటే నిరంతరం పరిశుద్ధాత్మ అనే నూనె మనలో ఉండాలి. గాయపడిన వారికి ఒలివ నూనె రాసి ఉపశమనం కలిగించేవారు. పరిశుద్ధాత్ముడు మన అంతరంగ గాయాలను నయం చేసే దైవిక వైద్యుడు. ఒలివ పండు నుండి విలువైన నూనె రాయాలంటే అది గానుగ నుండి వేయబడి నలగగొట్టాలి. ఇజ్రాయేలు ప్రధాన ఆహారంలో ఒలివ నూనె ఒక ముఖ్య భాగం. ఇది శరీరానికి బలాన్ని, శక్తిని ఇస్తుంది. దేవుని వాక్యం మరియు ఆత్మ మన ఆత్మీయ జీవితానికి అవసరమైన పోషణను, బలాన్ని ఇస్తాయి. ఆత్మలో బలహీనంగా ఉన్నప్పుడు దేవుని అభిషేకం మనల్ని తిరిగి ఉరికొల్పుతుంది. ఒలివ చెట్టు కరువును తట్టుకుంటుంది, బండల మధ్య కూడా పెరుగుతుంది. మనం ఆత్మీయ జీవితం కూడా ఒలివ చెట్టు వలె పట్టుదల కలిగినదిగా, ఇతరులకు వెలుగునిచ్చేదిగా, దేవుని కృపలో ఎప్పుడూ పచ్చగా ఉండాలి. ఒలివ పండు ఎంతగా నలిగితే అంత స్వచ్ఛమైన నూనె వస్తుంది. మన జీవితంలో కూడా కష్టాలు మనల్ని నలిపేసినట్లు అనిపిస్తే దేవుడు మీ నుండి ఒక గొప్ప అభిషేకాన్ని, వెలుగును తీసుకురాబోతున్నారని నమ్మండి.